అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో జూన్ పన్నెండున సిబిఎన్ గారు ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఆ ప్రమాణ స్వీకారంలోని మొదటి సంతకం వచ్చేసి మెగా డిఎస్సి పైన ఎక్కువ సంతకం మొదటి సంతకం చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే ప్రచార ఎన్నికల ప్రచార సభలలో కూడా సిబిఎన్ గారు మెగా డిఎస్సి పైన నేను తొలి సంతకం చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఎక్కువ శాతం మెగా డిఎస్సి పైన చేసే అవకాశం ఉన్నది. ఈ మెగా డిసి డిఎస్సి పైన తొలి సంతకం తర్వాత కొన్ని పథకాల అమలు గురించి కూడా చెప్పడం కూడా జరుగుతుంది. అందులో ముఖ్యమైన పథకం వచ్చేసి తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు విద్యార్థి తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ చేయడమే ఈ తల్లికి వందనం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ తల్లికి వందనం ద్వారా పదహైదు వేలు పొందే మహిళలకు జూలైలోనే ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు ఆ తల్లికి వందనానికి సంబంధించిన సమాచారాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ అనేది నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగానే రావడం కూడా జరుగుతుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయడం కూడా మరవకండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే జూన్ పన్నెండున సిబిఎన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ పథకాలకు సంబంధించిన వివరాలు అనేది ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా తల్లికి వందనం ఎలాగో జూన్ పన్నెండున స్కూల్స్ అన్ని రీఓపెన్ అవుతాయి కాబట్టి జూన్ పన్నెండు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి ఆ రోజు సెలవు దినం ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు జూన్ పదమూడున రీఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక ఈ స్కూల్స్ ఎలాగో రీఓపెన్ అవుతాయి కాబట్టి ఇప్పుడు తల్లికి వందనం అనే పథకం మీదే ఎక్కువ శ్రద్ధ వహించినట్లు ఏపీ ప్రభుత్వం మనకి అందిన సమాచారం. జూన్ పద్మూడున రీ ఓపెన్ అయిన తర్వాత ఎలాగో ప్రమాణ స్వీకారం కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి ఈ తల్లికి వందనం సంబంధించి ఒక ప్రక్రియ అనేది విడుదల చేయడం జరుగుతుంది. అంటే ఒక టైం టేబుల్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ జూన్ నెలలోనే ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా ఒక సర్క్యులర్ రావడం జరుగుతుంది. ఆ సర్క్యులర్ వచ్చిన తర్వాత కూడా మీకు ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది కూడా నేను ఒక వీడియో రూపంలో తెలియజేస్తాను. మీరు అంతవరకు వెయిట్ చేయండి. ఖచ్చితంగా అంటే ఈ జూన్ ఎండింగ్ లోపే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకునే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయాలని కూడా ఏపీ ప్రభుత్వం భావిస్తున్నట్లు మనకి అందిన సమాచారం. ఇప్పుడు గతంలో అమ్మఒడికి డెబ్బై పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ శాతం హాజరు పట్టిక ఉంటేనే ఈ అమ్మ ఒడి పదహైదు వేల రూపాయలు వారికి జమ చేసేవారు. ఈసారి కూడా ఖచ్చితంగా అదే రూల్నే పెట్టే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ జూలై ఒకటి నుంచి జూలై పదహైదు అంటే జూలై మిడిల్ లోపల ఈ డబ్బులు తల్లుల ఖాతాల్లోకి పదహైదు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనేది ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన తర్వాత నేను మీకు అప్పుడు కూడా ఒక వీడియో చేసి తెలియజేస్తాను. అంతవరకు వెయిట్ చేయండి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితేనే మీరు ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయడం కూడా మరవకండి. Okay, thank you.